ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. చాలామంది కొత్తగా ఇల్లు కట్టుకుంటారండి. ఇల్లు కట్టుకుంటారు, కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టుకుని ఇల్లు కట్టుకున్నాం గురువు గారు, కానీ ఆ ఇంట్లోకి వెళ్ళిన కానీ మా మనశ్శాంతి లేదండి, గొడవలు జరుగుతున్నాయి, లేకపోతే పలానా నష్టం జరిగిందండి, మాకు ఇంట్లో ఉండ ఉండాలనిపించట్లేదు, పోనీ ఈ ఇల్లు అమ్మేద్దాం అనుకుని ట్రై చేస్తున్నామండి కానీ ఎవరు కొనట్లేదు, ఇంత కష్టపడి కట్టుకున్నామని చాలామంది పాపం బాధపడతారు. ఈ ఈ విషయం గురించి ఎప్పటి నుంచో వీడియో చేద్దామని మాకు కుదరట్లేదమ్మా. వాస్తు అంతా బాగానే చూస్తూ వాస్తు వాస్తు ప్రకారం ఇల్లు కడతారు, కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకుంటారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే భూమి లోపల చూడడం ఎవరికి ఎవరిది ఎవరికి ఎవరని అంత తొందరగా అర్థం చేసుకోరండి. భూమి లోపల ఏముంటుందో తెలియదు కదా వాళ్ళకి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఒక చిన్న సంఘటన జరిగిందండి. ఇది మీకు నిజంగా జరిగిన యథార్థ సంఘటన చెప్తున్నాను, మీకు అర్థం అవ్వాలని. ఒకళ్ళు పాపం కొత్తగా ఇల్లు కట్టుకున్నారండి. ఇల్లు కట్టుకొని ఆ ఇల్లు కూడా చాలా కష్టంగా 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 పూర్తి చేసుకున్నారు. పూర్తి చేసుకున్న ఆ ఇంట్లోకి వెళ్ళినాక వాళ్ళకి ఎప్పుడు కష్టాలే, వాళ్ళు రోజు గొడవలు. ఆ ఇంట్లోకి వెళ్ళినాక వాళ్ళ ఇంట్లో ఒక మనిషి కూడా చ చనిపోయారు. చనిపోయిన తర్వాత చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ టైంలో మన దగ్గరికి వచ్చారు, గురువు గారు మా ఇంట్లో ఏంటంటే ఇలా ఇల్లు కట్టుకున్నాము కానీ మనశ్శాంతి లేదండి, ఆ ఇల్లు కట్టినప్పటి నుంచి మాకు వాస్తు ప్రకారం అన్నీ కట్టామండి, మళ్ళీ ఒకసారి మాకు అనుమానం వచ్చి మళ్ళీ ఒకటి పగలగొట్టి మళ్ళీ కట్టామండి, అయినా ఎందుకంటే ఇలా జరుగుతుంది అని అప్పుడు మన దగ్గరికి వచ్చారు. సరే అని చెప్పి మేము వెళ్ళి స్వయంగా చూసాము. చూసినాక బాబు లోన మానవుని చిన్న ఎముక ముక్కే ఉంది బాబు లోన, దానివల్ల మీకు ఎలా జరుగుతుంది అంటే, కాదు గురువు గారు ఇది శ్మశానం కాదు కదండి, ఇక్కడ ఎలా ఉంటుందండి అని అడిగాడు ఆయన. బాబు శ్మశానం కాకపోయినా ఇప్పుడు మట్టి తోలుతారు కదా, ఆ మట్టి ఎక్కడి నుంచి వస్తుంది? చెరువులు తవ్వుతారు, లేకపోతే ఎక్కడెక్కడో తవ్వి తీసుకొస్తారు, అందులో రావచ్చు వచ్చి ఉంటుంది బాబు, అందుకని మీకు ఎలా జరుగుతుందని చెప్పి చెప్తే సరే గురువు గారు అన్నారు. తర్వాత వాళ్ళ ఇంట్లో చేయాల్సిన కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసామండి, హోమాలు అవి. తర్వాత చాలా అద్భుతంగా ఉంది, ఇప్పుడు చాలా బాగున్నారు. అలాగే ఇప్పుడు మన భూమికి భూ లోపల చిన్న చిన్న ఎముకలు అవి ఉన్నా చాలండి, అక్కడ ఇప్పుడు ఆ ఆత్మ అక్కడే కూర్చుంటుందండి. ఏ మనిషి అయినా సరే చనిపోయినాక అతని ఆ చిన్న బొయ్యలు కానీ ఏమైనా బొంకులు కానీ ఏమైనా ఉంటే ఆ ఆత్మ అక్కడే ఉంటుంది. అందుకని ఏం చెప్పారు మన పూర్వీకులు, మన పెద్దలు ఏం చెప్పారు, దహన సంస్కారాలు అందుకే చేయమంటారు. దహన సంస్కారాలు చేస్తే ఇక ఆ యొక్క ఆత్మ అక్కడ తిరగదండి, శుభ్రంగా ఇక ఊర్ధ్వలోకాల్లోకి పుణ్యలోకాల్లోకి వెళ్ళిపోతారు. అందుకనే మనం పూడ్చొద్దని మొత్తుకునేది. పూడ్చితే ఇక ఆత్మ బొంకులు మొత్తం చిన్న చిన్న ముక్కలు నుజ్జు నుజ్జు అయిపోయి లోన ఉన్నదాకా అక్కడే ఉంటుంది, అది తిరుగుతూనే ఉంటుంది. అవి శాంతం భూమిలో కలవండి, అలా కొంచెం కొద్దిగానే ఉండిపోతాయి అవి ఒకటి. తర్వాత పూర్వం మంచి ఉపాసకులు ఉండేవారండి. శక్తి ఉపాసకులు ఉండి అప్పుడు ప్రయోగ బాధలు కానీ మనుషుల మీద పడే కొన్ని కొన్ని శక్తులు ఉంటాయండి, భయంకరమైన శక్తులు. వాటిని బంధించి కుండలో కుండలో బంధించి భూస్థాపితం చేసేవారండి. అవి కూడా ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయో మనకు తెలియదు. వాటి మీద ఇల్లు కట్టుకున్నా చాలండి, చాలా పరిణామాలు, వాళ్ళ ఇంట్లో గొడవలు కానీ. అసలు ఇల్లు అంటే దేవాలయం అండి, దేవాలయంలా ఉండాలి. ఇంట్లోకి వెళ్తే మనశ్శాంతి ఉండాలి. కానీ చాలామంది ఇంట్లోకి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఉండ ఉండాలనిపించదు. గురువుగారు మాకు ఇంట్లోకి వెళ్ళంగానే ఇంట్లో ఉండాలనిపించట్లేదండి, బయటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది అంటారు. మేము లాస్ట్కి మొన్న రెండు రోజుల క్రితం కూడా ఒకళ్ళ ఇంట్లో చక్కగా అమ్మవారి యంత్ర పూజ చేసామండి. అయితే ఎలా ఉంటుంది పూజ అనేది మీకు ఇప్పుడు చిన్న క్లి చిన్న వీడియో క్లిప్పే చూపిస్తానండి. ఎందుకంటే అలా చూపించడం మనకి పద్ధతి కాదు, వాళ్ళని కొంచెం గోప్యంగా ఉంచాలి కదండి. అందుకని మీకు ఎలా ఉంటుందని ఒక చిన్న చూపిస్తున్నామండి ఉదాహరణకి.
ఓం శ్రీం ధననాదాయ నమః. ఓం శ్రీం దయామూర్త్యై నమః. ఓం శ్రీం దయాపూర్ణత్రిగుంభజాయ నమః. ఓం శ్రీం ధన్యన్య నమః. ఓం శ్రీం దగ్ధహాసాయ నమః. ఓం శ్రీం దమన్య నమః. ఓం శ్రీం దరహాసిన్య నమః. ఓం శ్రీం పంచపర్వతారూఢాయ నమః. ఓం శ్రీం పంచాక్షపరితోస్తాయ నమః. ఓం శ్రీం పంచవర్ణయంత్రాక్షాయ నమః. ఓం శ్రీం పంచభూతానుపాలిన్య నమః. ఓం శ్రీం జృంభణ్యాదిసేవ్యాయ నమః. ఓం శ్రీం మందిన్యాదాచితాంగికాయ నమః. ఓం శ్రీం బ్రహ్మాదిమాత్రిక సేవ్యాయ నమః. ఓం శ్రీం బ్రహ్మజ్ఞానప్రదాయ నమః. ఓం శ్రీం శివాయ నమః. ఓం శ్రీం శక్తిషోడశం సేవ్యాయ నమః. ఓం శ్రీం శక్తిదాయ నమః. ఓం శ్రీం శక్తిరూపిణ్య నమః. ఓం శ్రీం శాకాస్తాయ నమః. ఓం శ్రీం శక్తిసేవ్యాయ నమః. ఓం శ్రీం శక్తంత్రప్రకీర్తాయ నమః. ఓం శ్రీం దాతనాదాస్తాయ నమః. ఓం శ్రీం దాత్రే నమః. ఓం శ్రీం ధరణ్య నమః. ఓం శ్రీం శత్రుదారిణ్య నమః. ఓం శ్రీం ఇంద్రాస్తాయ నమః. ఓం శ్రీం ఇంద్రశక్తి నమః. ఓం శ్రీం నిర్మల సమప్రభాయ నమః. ఓం శ్రీం అప్సరాచిత పాదశ్రీయాయ నమః. ఓం శ్రీం హరివీరభయంకర నమః. ఓం శ్రీం దిక్పాలకాస్తాయ నమః. ఓం శ్రీం దివ్యాయ నమః. ఓం శ్రీం దిగ్ధాంతవసేవితాయ నమః. ఓం శ్రీం చండో చండాస్తాయ నమః. ఓం శ్రీం చండ్యై నమః. ఓం శ్రీం చండ విక్రమ శోభితాయ నమః. ఓం శ్రీం వర్తావ్యాధ సేవ్యాయ నమః. లలితాయ నమః. ఓం విశ్వరూపాయ నమః. ఓం విరూపాక్షప్రియాయ నమః. ఓం రుద్రపారాయణపేతాయ నమః. ఓం కపాలమాలాలంకృతాయ నమః. ఓం నాగేంద్రభూషణాయ నమః. ఓం నాగయజ్ఞోపవిద్ధాన్ని నమః. ఓం కుంచితకేశిన్య నమః. ఓం కపాలకట్టాంగదాన్ని నమః. ఓం శూలిన్య నమః. ఓం రక్తనేత్రజ్వాలిన్య నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం డమరుకధారిణి నమః. ఓం జ్వాలాకరాలవతాయ నమః. ఓం జ్వాలాజిహ్వాయ నమః. ఓం కరాళదంష్ట్రాయ నమః. ఓం అవిచారితోమాక్ష సంస్థితాయ నమః.
అయితే మాయ కనబడ్డు మనకు.
ఓం సింహ సిద్ధమండలపూజితాయ నమః. ప్రత్యంగిర భద్రకాళి దేవతాయ నమః. ఓం పరమంత్రభక్షిణ్య నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం ప్రత్యంగిరాయ నమః. ఓం మహాభద్రకాళ్యై నమః. ఓం సింహముఖాయై నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం కపాలమాలాలంకృతాయ నమః. ఓం నరశిరోమాలాలంకృతాయ నమః. ఓం శ్మశానవాసిన్యై నమః. ఓం బలిప్రియాయ నమః. ఓం దుర్గారూపాయ నమః. ఓం రక్తప్రియాయ నమః. ఓం అపరాజితాయై విద్మహే ప్రత్యంగిరాయై ధీమహి తన్నో ఉగ్ర ప్రచోదయాత్.
ఇలా ఉంటుందమ్మా ఈ ఈ ఈ యంత్ర పూజ. చక్కగా కొత్తగా ఇల్లు కట్టుకున్నోళ్ళు కానీ, ఇంట్లో సమస్యలు ఉన్నోళ్ళు కానీ, ఈ యంత్ర పూజ కానీ హోమం కానీ చక్కగా చేసుకుంటే ఇక ఏ సమస్యలు ఉండవు. అలాంటి ఏమైనా చిన్న చిన్న శ- శ- శక్తులు కానీ ఏ ప్రేతాలు కానీ ఉన్నా అవి వెంటనే తొలగి పారిపోతాయి. ఇప్పుడు మమ్మల్ని కాదండి, మీ దగ్గర ఉన్న శక్తి ఉపాసకులను ఎవరినైనా సంప్రదించి చక్కగా చేసుకోవచ్చు. చేసుకుంటే ఇప్పుడు వాస్తు అంతా కరెక్ట్గానే ఉంటుంది, కానీ ప- ఈ తలకాయ నొప్పులన్నీ ఉంటాయండి, ఈ గొడవలు అవన్నీ. అలాంటప్పుడు ఒక శక్తి ఉపాసకుని, మీ దగ్గరలో ఉన్న శక్తి ఉపాసకుని సంప్రదించి చూపించుకొని చక్కగా యంత్ర పూజ కానీ హోమం కానీ చేపించుకుంటే ఇక తిరిగే లేదు. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటానండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురు.